డిక్లరేషన్ ఏంటో చదివి చెప్పా మీకు. నాకేం పనిలేదు. అతను అడుక్కు తిన్నాడా, లేదంటే అప్పులు అప్పారావా, లేదంటే ఇప్పుడు ఇవాళ ఎవరిని మోసం చేసి బతుకుతున్నాడు, నాకెందుకు ఎన్ని పెద్ద పోజిస్తున్నాడు కదా. 2000 కోట్లు తెలుగుదేశం పార్టీలో చేరి నేను నష్టపోయానని బయట అందరూ నమ్ముతారేమో, ఇంకా పిచ్చోళ్ళు, ఇంకెవరికన్నా టోపీ వేయడానికి ఇవాళ శ్రీరామ్ ఫైనాన్స్కి, ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్కి, ఇంకా ఫెడరల్ బ్యాంక్కి, ఏ బ్యాంకులు అయితే స్కాములు చేశాడో అలా ఇంకెవరు దొరికిపోతారేమో, దొరకొద్దని హెచ్చరిస్తున్నా. నా ధర్మం అది. ఎక్కువ మాటలు చెప్పావు, ఎక్కువ మాటలు మాట్లాడుతున్నావు కాబట్టి మీడియా ముందు సాక్ష్యాలు బయట పెట్టా. ఇది తప్పో ఒప్పో నువ్వు చెప్పు పని. నేను తప్పు మాట్లాడుంటే నేను తప్పు మాట్లాడాను నువ్వు చెప్పు. ఈ మీడియా కూడా ఇప్పుడే ఇస్తున్నా, మీడియా వాళ్ళే చదువుతారు. వాళ్ళు ఏమైనా నేను తప్పుంటే నన్ను కూడా ఖండించండి. కాబట్టి మాకైతే వ్యాపారాల్లో నువ్వు స్కామర్వి. ఒక పర్మిట్తో 4 బస్సులు తిప్పినోడివి. నేను చెప్పా, విశాఖపట్నం రూట్ ఒకటి, చెన్నై రూట్ ఒకటి, బెంగళూరు రూట్ ఒకటి, హైదరాబాద్ రూట్ ఒకటి. ఒకే టైంకి 4 బస్సులు 4 పాయింట్లలో పాసెంజర్స్ ఎక్కించుకొని వెళ్ళిపోయాయి. నలుగురు దగ్గరే ఒకే పర్మిట్ ఉండేది. అది పట్టుకున్నాడు బాల సుబ్రహ్మణ్యం, ట్రాన్స్పోర్ట్ కమిషనర్. మాకు తెలియదు ఇవన్నీ. నేను హౌస్లో ఉన్నా, ఎవడు బిజినెస్ల గురించి మాకెందుకండి, వాడి బిజినెస్ వాడి తలకాయ నొప్పులు వాడికి ఉంటాయి. మమ్మల్ని అవమానం చేశారు ఎంపీని, ఇలాగా ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గెట్ అవుట్ అన్నాడు అంటే అసెంబ్లీ నుంచి బయలుదేరొచ్చు. దానికి వీడి వ్యాపారాలు, వీడి దానికి తెలుగుదేశం పార్టీ వల్ల వ్యాపారాలు మూసేశాడట. తెలుగుదేశం పార్టీ వల్ల ఇతను తాళాలు వేశాను నా కంపెనీకి, నేను చంద్రబాబు వల్ల నష్టపోయాను, తెలుగుదేశం పార్టీ వల్ల నష్టపోయానని కోతలకు వస్తా ఉన్నా. అందుకనే ఈ వాస్తవాలు చెప్పదలుచుకున్నాను.
సార్, హోటల్ ట్రాన్స్ఫర్ అయింది కదా, ఏంటది అసలు ఏంటి?
హోటల్ మీద కేశినేని ప్రైవేట్ లిమిటెడ్ పేరు మీద, కేశినేని హోటల్స్ ప్రైవేట్ లిమిటెడ్ పేరు మీద 30 కోట్లు లోన్ తీసుకున్నాడు హోటల్కి. అది కట్టలేక వాళ్ళకి ఎగనామం పెట్టాడు. ఎగ్గొడితే వాళ్ళందరూ వచ్చి హోటల్ సీజ్ చేయడానికి వస్తే ఇందా నేను చూపించినటువంటి దీన్ని ఈ కంపెనీని సృష్టించాడు. ఇది సూట్ కేస్ కంపెనీ. దీన్ని సృష్టించి దీని పేరు మీద హోటల్ని లీజ్ ఇచ్చేసాను 99 ఇయర్స్ అని ట్రాన్స్ఫర్ చేశాడు. ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు ఏంటి, వాళ్ళు వస్తే వీళ్ళు అడ్డుపడుతున్నారు. వీళ్ళు అడ్డుపడి మేము లీజులో ఉన్నాం, మీరు ఎలాగ వస్తారు మా దగ్గరికి అని వాళ్ళకు డబ్బులు ఇవ్వట్లా, అప్పులు కడతలా, ఎన్పి అయిపోయింది, నాన్ పెర్ఫార్మెన్స్ అకౌంట్ అయిపోయింది.
ఇదే వీళ్ళదే బినామీ Kesineni Horeca private limited. Kesineni Horeca private limited, Kesineni Nani సృష్టించిన suit case company. Bank loan ఎగ్గొడటానికి ఈ పేరు అడ్డం పెట్టుకున్నాడు. దీంట్లో ఇద్దరు డైరెక్టర్లు వాళ్ళ సొంత మనుషులు, హేమంత్ కానీ రాము కానీ సొంత ఇంట్లో మనుషులు. ఇప్పుడు వీళ్ళు కూడా మమ్మల్ని ఎక్కడ అరెస్ట్ చేస్తారో బాబు, మమ్మల్ని తప్పించేయండి అని చెప్పి రిజైన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. రేపో మాపో వీళ్ళలో నాకు తెలిసి ఒకటైతే వెళ్ళిపోతాడు, రెండో వాడు గుమస్తా కాబట్టి ఉంటాడేమో తెలియదు, కానీ ఒకటైతే వెళ్ళిపోతాడు. ఇవన్నీ వాస్తవం అండి. ఇవన్నీ official open documents, public documents. మీరందరూ కూడా మీ ఫోనుల్లో ఇప్పుడు నేను కూడా డాక్యుమెంట్స్ మీకు ఇస్తున్నా, మీరు కూడా చూడండి. ఎక్కడైనా తప్పు ఉంటే, నేనేమైనా పొరపాటు చెప్పుంటే ఇదేంటంటే ఇలా చెప్పారు, ఇక్కడ ఇలా ఉందని అడగండి. ఓకే.